ఆరనీకు మాయి దీపం కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం కర్పూర దీపం. ఆరనీకు మాయి దీపం కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం కర్పూర దీపం. ఇదే సుమానా కుంకుమ తిలకం, ఇదే సుమానా మంగళ సూత్రం. ఆరనీకు మాయి దీపం కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం కర్పూర దీపం. ఇంటిలోన నా పాప రూపున గోరంత దీపం, కంటికెదురుగా కనబడు వేళల కొండంత దీపం. ఇంటిలోన నా పాప రూపున గోరంత దీపం, కంటికెదురుగా కనబడు వేళల కొండంత దీపం. నా మనస్సులో వెలిగే దీపం, నా మనుగడ నడిపే దీపం. ఆరనీకు మాయి దీపం కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం కర్పూర దీపం. ఆకాశాన ఆ మణి దీపాలే ముత్తైదువులుంచారు, ఈ కోనేట ఈ చిరు దివ్వెల చూసి చుక్కలనుకుంటారు. ఆకాశాన ఆ మణి దీపాలే ఉంచారో, ఈ కోనేట ఈ చిరు దివ్వెల చూసి చుక్కలనుకుంటారు. ఏమైనా ఏదైనా కోవెలలో కొలువై ఉండి దేవికి పట్టిన హారతులే. ఆరనీకు మాయి దీపం కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం కర్పూర దీపం, చేరని నీ పాదపీఠం నా ప్రాణ దీపం. నోచిన నోములు పండెనని ఈ ఆనంద దీపం, నా దాచిన కోర్కెలు నిండునని ఈ ఆశా దీపం, నా నోచిన నోములు పండెనని ఈ ఆనంద దీపం, నా దాచిన కోర్కెలు నిండునని.
కార్తీక మాసంలో దీపం జ్యోతి వెలిగిస్తే ఎంతైతే పుణ్యం ఉంటుందో ఆ సంవత్సరం అంతా కూడా ఆ శివకేశవులు మనకు ఆశీర్వదిస్తారు. ఉదయాన్నే సూర్యోదయం కంటే ముందు దీపోత్సవం వెలిగించి సాయంత్రం సూర్యు సూర్యుడు అస్తమించిన తర్వాత ప్రతినిత్యం ఈ మాసంలో ఎవరైతే దీపాన్ని వెలిగించి ఆ శివకేశవునికి ప్రార్థిస్తారో సకల సంవత్సరం మొత్తం కూడా ఆ శివకేశవుని యొక్క ఆశీస్సులు మనకు ఉంటాయి. ఇది ప్రతి సంవత్సరం ప్రతి కార్తీక మాసంలో జరిగే కార్యక్రమం. మరి మొన్ననే మనం చతుర్థి రోజున శివునికి మరి కేశవునికి మహారుద్రాభిషేకం పన్నెండు గంటల రాత్రికి మన ఆలయంలో జరపడం జరిగింది. ఈ మాసంలో శివుడు కేశవుడు తలుచుకొని ఆనందంగా ఉండే మాసంలో ఒకరోజు వారు చాలా ఆనందంగా మాట్లాడుకుంటూ కూర్చుండే సమయం, ఆ సమయం మనం రుద్రాభిషేకం కూడా చేయడం జరిగింది. ఆ రోజు శివునికి తులసి దళముతోని మరి విష్ణువుకి మారే శివుని పైన తులసి దళం ఎక్కినాం. కానీ ఈ కార్తీక మాసంలో ఒక్కరోజు మాత్రం వారిద్దరికి కలయిక ఉంటుంది కాబట్టి మన ఆలయంలోని మనమే ఒక కార్యక్రమం నిర్వహించాం. అది చాలా అద్భుతంగా ఉంటుంది. పన్నెండు గంటల రాత్రికి మనం ఇక్కడ చాలా మంది మారేడు దళంతో తులసి దళంతో అభిషేకం చేయడం జరిగింది. అది చాలా విశేషమైనది. మనం కూడా ఎంతో అద్భుతంగా ప్రతిదినం కాకడారతిగా ఉదయాన్నే ఈ ఆలయంలో కూడా ప్రతిదినం కాకడారతి కూడా నిర్వహించడం జరిగింది. ఈ మాసం దీపావళి తర్వాత మనం మన బార్డర్లో ఉన్నాం కాబట్టి అమావాస్య నుంచి అమావాస్య వరకు కార్తీక మాసం, కానీ మనం పున్నం వరకు మాత్రమే కార్తీక మాసం పరిగణన తీసుకుంటాం. పున్నం తర్వాత కార్తీక మాసాన్ని మర్చిపోతాం. అదే ఇక్కడ ఏదైతే సౌత్ సైడ్ పోయినాం అనుకోండి, వారు గోదావరి స్నానం, గంగానది స్నానం, దీపోత్సవం, దీపాన్ని వదలడం, వాళ్ళు ఆ కార్యక్రమం నిర్వహిస్తారు. మనం దీపాన్ని వెలిగించే కార్యక్రమం కాకడారతి మనం చేస్తాం. ఆ వెంకటేశ్వరునికి చాలా ప్రతిఫలమైనటువంటి మాసంలో దీపాన్ని వెలిగిస్తే మనం కూడా ఆ ఉజ్వలం ఎంతైతే వస్తుందో మన ఇంట్లో కూడా లక్ష్మి అదే మాదిరిగా ప్రాప్తిస్తుందని మరి వేద పండితులు చెప్తారు. అదేవిధంగా మనం కూడా ప్రతిరోజు ఇక్కడ కాకడారతి నిర్వహించాం. మరి ఈ రోజు ముగింపు కార్యక్రమంలో మూడు రోజులు శుక్ర